హలో ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు లడి లడీ పావ్ ఎలా తయారు చేయాలి అంటే ఈ పా పావు బజీలో పావు అవి అట్లా అన్నమాట. ఆ పావుని ఎలా తయారు చేయాలి ఇవాళ చెప్తాను. ఎలా తయారు చేయాలి అంటే ఈ మైదా పిండి ఒక అరకిలో అంటే రెండు గ్లాసులు వస్తుంది. రెండు గ్లాసులు మైదా పిండి, తర్వాత అందులో కొంచెం నూనె వేయాలి, అది పక్కన పెట్టాలి. తర్వాత ఈస్ట్, ఫ్రెష్ ఈస్ట్ తీసుకుని, ఈస్ట్ అమ్ముతారులేండి అమెజాను, బ్లింకిట్ వీటిల్లో ఈస్ట్ అమ్ముతారు. సీసా తెప్పించాను నేను. అందులో మూడు చెంచాలు ఈస్ట్ వేయాలి. ఈస్ట్ ఏ ఎలా వేయాలి? వేడి నీళ్లు తీసుకోవాలి, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. ఇలా చేయి పెడితే అలా ఉండాలి. ఆ గోరువెచ్చటి నీటిలో ఈ ఈస్ట్ వేసేసి ఇలా ఇలా కొంచెం మైదా వేయాలి. మైదా వేసేసి కలిపేసి ఒక పక్కన పెట్టాలి. ఎక్కడ ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో పొంగిపోతుంది. దాన్ని ఏం చేయాలి, అది పొంగాక ఈ మైదా పిండిలో పోయాలి. పోసేసి బాగా కలపాలి. ఆ మై అందులో నీళ్లు సరిపోతాయి యాక్చువల్గా, కావాలంటే మళ్ళీ జల్లుకోవచ్చు మైదా పిండిలో. అప్పుడు ఏం చేయాలి, బల్ల మీద పెట్టి, బల్లలు బాగా తుడిచేసుకుని బల్ల మీద పెట్టి ఇలా ఇలా అనాలి. నేను వీడియోలో చూపించాను. నేను మా అమ్మ తెలిసిన అమ్మాయి అంటే అమ్మాయితో చేయించాను. అది వీడియో చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఇలా ఇలా ఎంత మర్దన చేస్తే అంత బాగా వస్తాయి బన్నులు. అప్పుడు దాంతో మర్దన చేయించాను. దానిలో ఇంకేం వేయాలి, శనగ ఇది బట్టర్ బట్టర్ వేయాలి. బట్టర్ వేయాలి అంటే ఇంతలావు బట్టర్ తెప్పించాను నేను. దానిలో కోసేసి సగం వేయాలి ఫస్ట్. వేసేసి బాగా కలిపి ఇట్టా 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 కలపాలి. కలిపి మళ్ళీ బట్టర్ వేసి మళ్ళీ కలపాలి. ఇలా ఇలా మెత్తగా ఇలా నొక్కితే మెత్తగా ఉండాలి. అలా చేసేసి పక్కన పెట్టాలి. ఎంతసేపు, ఓ టూ అవర్స్ అన్నా పెట్టాలి. టూ అవర్స్ పెట్టేసేయండి. పెట్టేశాక తీసి ఇలా అంటే పొంగిపోయి లోపలికి వెళ్ళిపోతుంది మన చెయ్య. అలా అలా అయ్యే వరకు ఉంచాలి. అయినాక అప్పుడు బాగా మళ్ళీ నూనె వేసేసి బాగా మర్దనా చేసేసి ఉండలు చేయాలి. ఇట్ట కట్ చేసి ఇలా చేసేసి ఒక్కోటి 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 కట్ చేయాలి. కట్ చేసేసి ఇలా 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 అనాలి. ఇలా ఈ ఈ వేళతో ఇలాగా ఇలా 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 అనేసేసి ఆ ఉండలు ఏం చేయాలి, బేకరీ దా ఓవెన్ దాంట్లో ఏ దేంట్లో పెడతామో అందులో చుట్టూ పెట్టేసేసి అట్టే పెట్టాలి. ఒక గుడ్డ కప్పేసి అట్టు పెట్టాలి. అట్టి పెడితే ఏమవుతుంది, ఇంకా పొంగుతాయి అవి. అది అంతా అది కూడా వన్ అవర్ పెట్టాలి. ఇది టూ అవర్స్ పెట్టాలి, అది వన్ అవర్ పెట్టాలి. పెట్టాక అప్పుడు ఏం చేయాలి, ఆ గుడ్డ తీసేసి ఈ పంచదార పాలు కలిపిన ఇన్ని కలిపేసేసి బ్రష్తో ఇలా ఇలా అనాలి ప్రతి దానికి. పైన కలర్ వస్తుంది, లేకపోతే కలర్ రాదు. ఇలా ఇలా అనేసి మళ్ళీ లోపల పెట్టేసేయండి. ఓవెన్లో పెట్టేసి టూ హండ్రెడ్ డిగ్రీసు ట్వంటీ డిగ్రీస్లో ప్రీ హీట్ చేయాలి. ప్రీ హీట్ చేసినాక అది ఎండ్ అయిపోయాక తీసి ఈ ఈ బన్నులు దాంట్లో పెట్టేసి అప్పుడు forty minutes forty minutes bake చేయాలి. బేక్ చేసేస్తే చక్కగా వచ్చాయండి బన్నులు. మీరు చూస్తారుగా వీడియోలో చూడండి, చాలా బాగా వచ్చాయి. అంతే, ఇంక దీని ప్రాసెస్ ఏం లేదు. కాకపోతే కొంచెం టైం టేకింగ్, కొంచెం లాంగ్ టైంలో అవి నానతాయి అన్నమాట. ఇది ఒక టూ అవర్స్, అదొక వన్ అవర్, అంతే అయిపోతుంది. కలపడంలోనే ఉంటుందండి, ఏం లేదు. బాగా మర్దనా చేయటంలోనే ఉంటుంది. ఇలా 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 మర్దనా చేయాలి, మర్దనా చేయటంలోనే ఉంటుంది. అప్పుడు బన్నులు వస్తాయి రావా అనుకున్నానండి, నాకు కూడా బాగానే వచ్చాయండి. అందుకని మీరు కూడా ట్రై చేయండి. ఒక సండే కూర్చుని మీరు కూడా ట్రై చేస్తే బాగా వస్తాయి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. బాయ్. కొంచెం మరీ మసలక్కర్లేదు ఆ నీళ్ళు. తర్వాత పంచదార, పంచదార ఇంకో చెంచాడు వేయాలి. ఇందులో పంచదార వేసాము, ఎంత ఉప్పు చెంచాడు ఉప్పు వేసాము, రెండు చెంచాలు పంచదార వేసాము. ఇదంతా కలిపేసి తీసుకోండి.
ఇదేమో ఈస్ట్, ఈస్ట్ ఈస్ట్ కూడా రెండు చెంచాలు వేసాను. కలపాలి. ఈస్ట్ మూడు చెంచాలు వేయాలండి. దానిలో కొంచెమే నీళ్లు పోయాలి, ఎక్కువ కాదు. మైదా పిండి కూడా వేయాలి, కొంచెం మైదా పిండి కూడా వేయాలి ఇందులో. దీన్ని మూత పెట్టి అట్టి పెడదాం. ఇది ఈస్ట్ అనమాట. ఈస్ట్లో ఏం కలిపాము? కొద్దిగా ఉప్పు వేసాము, తర్వాత పంచదార వేసాము, తర్వాత రెండు ఒక చెంచా మైదా పిండి వేసాము, ఆ ఈస్ట్ వేసాము, గోరువెచ్చని నీళ్లు పోసాము. అక్కడికి అయిపోయింది. ఈస్ట్ని పక్కన పెట్టి మూత పెట్టుకోవాలి. ఇది కలుపుకోవాలి. రాగు ఒక్క నిమిషం, నీ పని చేసుకో ఈలోపు. ఇది మైదా పిండి ఇలా కలపాలండి. అంటే ఏమేస్తాము ఇందులో? ఈస్ట్ కలిపి పెట్టాం కదా, మూత పెట్టాం కదా, ఇందులో ఈస్ట్ కలిపాము. అది మైదాలో వేసేసి కలిపాక కొంచెం వె వెన్న వేయాలి. బట్టర్, ఇదిగోండి బట్టర్, బట్టర్ అది కట్ చేసి ముక్కలు వేసాను. ఇంకా వేయాలి బట్టరు, తర్వాత వేద్దాం. ఇలా ముందు కలిపి పెట్టేసుకుని అప్పుడు బల్ల మీద చేద్దాం.
ఇలా మర్దన చేశాక టూ అవర్స్ ఉండాలండి. బాగా నానిపోయాక అప్పుడు మళ్ళీ తీసి మళ్ళీ ఒక్కసారి మర్దన చేసేసి కట్ చేసుకో. ఇది మా పక్క అమ్మాయి అండి, అది నాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. సరే దాంతో మర్దన చేయించాను చూడండి, అలా చేయాలి. ఎంత ఎంత బాగా చేస్తాను చూసారా, అలా చేయాలి. దానిలో మళ్ళీ బట్టర్ పెట్టేసి మళ్ళీ మర్దన చేయాలి. అదిగోండి అలా పావులు చేసేసి ఓవెన్లో పెట్టేస్తే పావులు రెడీ, లేడీ పావులు రెడీ.